Hi friends, welcome to Kanuru Kaburulu.
बहुत बड़ी
మేము ఇక్కడ చాక్లెట్ ఫ్యాక్టరీకి వచ్చాం కదా.
चॉकलेट
ఇది చూడండి, చాక్లెట్స్ అన్ని తీసుకున్నాం. ఇక్కడ అమ్మాయి చాలా వెరైటీ ఆఫ్ చాక్లెట్స్ ఉన్నాయి.
तो
ఇవి తీసుకున్నాము.
थोड़ी
చాలా టేస్ట్ బాగున్నాయి ఇవన్నీ. మేము తిని చూసి మరీ తీసుకున్నాము ఇవన్నీ.
Bye bye.
చూడండి, ఇవన్నీ మేము చాక్లెట్స్ ఇక్కడ టేస్ట్ నచ్చి ఇవన్నీ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ప్రొద్దుటి నుంచి ఇలా తిరుగుతూనే ఉన్నాం ఇక్కడ. టెంపుల్ అని అదని ఇదని ఇవన్నీ తిరిగేసి ఈ చాక్లెట్లన్నీ ఇక్కడ ఇష్టం వచ్చినట్టు తినేసి అన్నీ బాగా మేము ఇక్కడ ఒక చిన్నపిల్లల్లాగా అయిపోయామన్నమాట. అక్కడేమో మా సుధాకి, ఇక్కడేమో మా వైషుకి చిన్నపిల్లల్లాగా అయిపోయి మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు వాళ్ళు. ఇగో కాఫీ, చాక్లెట్ కాఫీ తాగుతున్నాం. ఇదిగో బ్రౌన్ షుగరు. మనమైతే యాక్చువల్గా మనకి 2 స్పూన్లు 3 స్పూన్లు వేసుకుంటే కానీ మనకి షుగరు కాఫీ ఆందు. ఇక్కడ ఏదో వీళ్ళు చిన్నది ఇచ్చారండి, బ్రౌన్ షుగర్, రా షుగరు. ఇది మనకి ఎన్ని వేసుకుంటే నిండుతుంది, చాక్లెట్ టేస్ట్ వస్తుంది మనకి. ఏమోనమ్మా వీళ్ళ హెల్త్ కాన్షియస్ ఏంటో కానీ మన వల్ల కాదు. మనకి చెప్తారు కొన్ని రోజులు ఇది తినమంటారు, కొన్ని రోజులు అది తినమంటారు. అది తింటే రోగాలు వస్తాయి, ఇది తింటే రోగాలు వస్తాయి. నాకు ఇక్కడికి వచ్చాక అనిపిస్తుంది, ఏం అన్నీ తిని తొందరలోనే పోతే మాత్రం ఏం మాయ రోగం. తినకుండా వాటి ఇంకా చూస్తూ కూర్చొని అమ్మో తినాలనిపిస్తుంది, ఇది తింటే ఎలా ఉంటుందో, అది తింటే ఎలా ఉంటుందో, మనకు రోగం వస్తుందేమో, ఇది వస్తుందేమో అని భయపడుతూ భయపడుతూనే మనం చచ్చిపోతామండి. కానీ హాయ్ ఫ్రెండ్స్, నా ఉద్దేశం ఏంటంటే మీకు ఏది తినాలనిపిస్తుంది శుభ్రంగా తినండి. ఇప్పుడు నేను చాక్లెట్లు తినేసాను, స్నాక్ తినేసాను, ఇదిగో full coffee, 3 packets brown sugar వేసేసుకొని తాగా. వీళ్ళైతే హాఫ్ ప్యాకెట్ వేసుకుంటారండి, అది మన వల్ల కాదు. చూడండి friends, will happy enjoy life.